శోధనల ద్వారా ఏమి పరీక్షించబడుతుంది? What is tested when we go through trials? శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఏమి పరీక్షించబడుతుంది అంటే మన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి ఎందుకు మరి పరీక్షను అనుమతిస్తారు? ఆయనకు మనలో ఎంత విశ్వాసం ఉందో తెలీదా? మనలో ఎంత హెచ్బి ఉందో మనకు తెలియదు రిపోర్ట్ వచ్చేదాకా. మనలో వైటమిన్ డి ఎంత ఉందో మనకు తెలీదు. టెస్ట్ చేసుకొని రిపోర్ట్ వచ్చే ఇలా చూసి చెప్పగలమండి, ఇంత ఉందండి వైటమిన్ డి, వైటమిన్ B12 ఇంత ఉందండి, కాల్షియం ఇంత ఉందండి అని ఎవరైనా చెప్పగలరండి? డాక్టర్స్ అయినా చెప్పలేరు. ఎంత ఎక్స్పర్ట్స్ అని అంటారు, ముందు మీ బ్లడ్ని టెస్ట్కి ఇవ్వండి, ఆ పరీక్ష రిజల్ట్స్ వచ్చాక. ఇప్పుడు దేవుడు మనం చూడగానే చెప్పేయగలరండి, నీకు ఇంత విశ్వాసం ఉంది, నువ్వు ఆ విశ్వాసిగా ఉన్నావు. God knows us inside out. మన లోపల నుండి, మన అంతరంగం నుండి ఆయనకి అన్నీ తెలుసు, సమస్తాన్ని ఆయన ఎరిగిన దేవుడు. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి పరీక్షను ఎందుకు అనుమతిస్తాడంటే మన విశ్వాసం ఎంతో ఆయన తెలుసుకోవాలని కాదు, కానీ మన విశ్వాసం ఎంతో మనం తెలుసుకోవాలని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.